హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతి సంవత్సరం షిరిడీ వెళ్తాను. షిరిడీలో 3 రోజులు ఉన్నాక ఆ తర్వాత చుట్టుపక్కల ప్రముఖమైనటువంటి ప్లేసెస్కి వెళ్తాను అలవాటు. ఆ విధంగా ఈ ఏడాది lonavala వెళ్ళాలని చెప్పేసి అని డిసైడ్ అయ్యాం. నేను, నా భార్య మరియు నా మిత్రుడు ఫ్యామిలీ, ఆయన యొక్క భార్య, కొడుకు, మొత్తం ఐదుగురు తవేరాలో ఉదయం 7 గంటలకు బయలుదేరాం. 222 కిలోమీటర్లట, 4 గంటల జర్నీ అని చెప్పేసి అని డ్రైవర్ చెప్పాడు. మధ్యలో ఒక చోట కాఫీకి ఆగాం. నేను ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతం యొక్క భౌగోళిక పరిస్థితులు ఏంటి, ఎక్కడ ముఖ్యమైనటువంటి పంటలు ఏంటి అనేది పరిశీలించడం అలవాటు. ఆ విధంగా కాఫీ తాగిన చోట కూడా నా అలవాటు పోలేదు. ఒక్కసారి మరి ఆ దూరంగా కనపడుతున్నట్టే చాలా వైపు నేను మా యొక్క వీడియోని షూట్ చేయడం జరిగింది. ఈ హోటల్ బంటి దగ్గర టీ తాగాక ఇంకా ముందుకు సాగాము. ఇదిగో ఎక్కువగా ఇక్కడ మొక్కజొన్న చేలు, ఉల్లి తోటలు కనపడ్డాయండి నాకు. అలాగే చెరుకోటి ప్రధానమైనటువంటి పంట. కానీ మహారాష్ట్రలో ఎక్కువ భాగం మరి బీడు పడినటువంటి ప్రాంతాలే నాకు కనపడ్డాయి. ఒక్కో చోట ఏమన్నా నల్లరేగడి నేలతో చాలా సారవంతంగా ఉన్నాయి, మరి కొన్ని చోట్ల బీడుపడిన బీడు కనపడింది. అందుకే మరి ఈ ప్రాంతం వెనుకబడి ఉన్నట్టుగానే నాకు ఫీలింగ్ కలిగింది. ఇదిగో చూడండి, ఇక్కడ ఇది జొన్న తోటది, ఈ ప్రక్కనే ఉల్లి తోట. ఈ ఉల్లి తోటని చాలా విస్తారమైనటువంటి ప్రదేశంలో మరి పండిస్తున్నారు చూసారా, అది ఇదన్నీ కూడా ఉల్లి తోటలే. ఆ తర్వాత మరి ఇదిగో దూరంగా కొండ కనపడుతుంది కదా, ఈ ప్రదేశం అంతా కూడా యాక్చువల్గా మేము ట్రైన్ మీద వెళ్ళొచ్చు, కానీ లొకేషన్ చూడటం కోసమే మేము క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళాం. మొత్తానికి పూనా సరిహద్దులు చేరుకున్నామండి. ఇదిగో పూనా సరిహద్దులు ఎలా చేరుకున్నామని ఎలా తెలిసిందంటే ఇండస్ట్రియల్ ఏరియా మొదలైంది. ఆ డ్రైవర్ని అడిగిన, ఏం బాబు ఏంటి ఇవన్నీ ఏంటి బిల్డింగ్స్ అంటే, ఇది పూనా ఇండస్ట్రియల్ ఏరియా అండి అని చెప్పేసాను అనమాట. ఇంకా ఊరు ఎక్కడ ఉంది కానీ అప్పుడే ఈ ఇండస్ట్రీస్ మొదలైపోయాయి. అందుకే ప్రపంచంలో హైలీ పొల్యూటెడ్ సిటీస్లో పూనా ఒకటి మరి రికార్డుకి ఎక్కిందని తెలుసు కదా మనకి. ఇక్కడ ఇందాక టాటా మోటార్స్ చూసాం, ఇలాగే ఇక్కడ కెమికల్ ఇండస్ట్రీలు చాలా ఉన్నాయి. ఆ విధంగా మొత్తానికి 2ంటికి lonavala చేరుకున్నామండి. రూమ్లో ఫ్రెష్ అయ్యి అతన్ని అడిగాం, బాబు ఇక్కడ ఇవాళ రోజు వేస్ట్ అవ్వకుండా దగ్గరలో ఏమన్నా ఉంటే చూస్తామంటే, ఇక్కడ దగ్గరలో ఏక్వీర్ మహాదేవి ఆలయం ఉందండి, వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటే ఆటో కట్టించుకుని మేము ఐదుగురు కూడా బయలుదేరాం. అదిగో దూరంగా కనపడుతుంది, ఆ కొండ మీద అమ్మవారు ఉన్నారట. ఇక్కడ మేము వెళ్ళే కొద్దీ రష్ మొదలైంది. అమ్మవారు అంటే ఏదో మామూలు ఆషామాషిగా ఏదో టెంపుల్ అనుకున్నాం, కానీ వెళ్ళే కొద్దీ జనాలు మరి వచ్చేవాళ్ళు, వెహికల్స్ వచ్చేవి వెళ్ళేవి చాలా కనపడ్డాయి. ఇదంతా కూడా ఘాట్ రోడ్డు.
ఈ ఘాట్ రోడ్ మీద మేము ఆటోలో వెళ్ళటం జరిగిందనమాట. ఇది వచ్చేవాళ్ళు కొంతమంది అయితే నడిచి వచ్చేస్తున్నారు. అంటే ఈ లెక్కన మరీ ఎంతో దూరం లేదనమాట. ఈ ఘాట్ రోడ్ కూడా తక్కువ, మొత్తానికి ఒక పావు గంట జర్నీ పట్టినట్టుగా ఉంది. ఈ వెహికల్స్ మీద వెళ్తున్నారు, నడిచి వచ్చేవాళ్ళు నడిచి వస్తున్నారు. అయ్యో యూత్ కాబట్టి వాళ్ళు కొంతమంది నడిచి కూడా వచ్చేస్తున్నారు అనమాట. అక్కడి నుంచి ఒక్కసారి కిందకి లుక్ వేసాను, నా వీడియోని అటువైపు తిప్పాను. ఇది బెహర్గాం విలేజ్. ఆ బెహర్గాం విలేజ్ నుంచి మేము ఇలాగా అమ్మవారిని, ఏక్వీర్ మహాదేవి అమ్మవారిని చూడటానికి పైకి వస్తున్నాం కొండ మీదకి అనమాట. ఇంకా దగ్గరలో ఉంది, వచ్చేసాము. ఈవిడ ఒక హిందూ దేవత, రేణుకా దేవతకి మారు రూపంగా పరిగణిస్తారు ఏమిని. ఇది మహారాష్ట్రలోని lonavala కి 10.9 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఏక్వీర్ ఆయ్ మందిర్. అది ఇక్కడికి వచ్చాక చూశాక మాకు అమ్మో చాలా వెహికల్స్ ఉన్నాయి, అలాగే భక్తులు కూడా చాలామంది కనపడుతున్నారు. ఇంకా ఎదురుకు వెళ్ళేది కొద్దీ షాపింగ్ కాంప్లెక్స్లు కూడా చాలా హెవీ ఎక్కువగానే ఉన్నాయి. దాన్ని బట్టి ఒక ఇది ఆషామాషి అయినటువంటి గుడి కాదు. సాధారణంగా మన భారతదేశంలో ఆది పరాశక్తికి చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. శక్తిపీఠాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఎదురయ్యే వాళ్ళని అడిగాం, ఎంత దూరం ఉందంటే కొద్దిగా ఎత్తు ఎక్కాలి, మెట్లు అయ్యి ఉన్నాయి, ఇబ్బంది అని చెప్పారు. దాంతో మా ఐదుగురిలోనూ 2 వికెట్లు ముందే పడిపోయాయి. అన్నయ్య గారు నేను రాలేనని నా ఫ్రెండ్ అలా మిస్సెస్ చెప్పింది. ఆవిడకి తోడుగా నా మిస్సెస్ ఆగిపోయింది. ఆ విధంగా 2 వికెట్లు ముందే ఆగిపోయాయి. కానీ మేము పట్టుదలతోటి ఎక్కడ మొదలుపెట్టాం, దారిలో ఇలాగ మధ్య మధ్యలో ఆగుతూ ఆయాసం వచ్చి కాళ్ళు నొప్పులు పట్టి మధ్య మధ్యలో ఆగుతూ రిలాక్స్ అయ్యి ఎలాగైనా టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పేసి అని మేము అనుకున్నాం. ఎక్కడా వెనకడుగు వేయలేదు. అయితే మా బావగారు ఇంకా రాలేనండి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని అంటే చెప్పేసి అని అంటే ఆయన్ని హుషారుపరుస్తూ, అయ్యా అదిగో చూడండి దగ్గరకు వచ్చేస్తాం, ఇంకెంతో దూరం లేదు, అదిగో అక్కడ ఉందని చెప్పేసి అని ఆయన కబుర్లు చెప్తూ మొత్తానికి ఆయన ముందుకి మొత్తం మేము ముగ్గురం కూడా కొండ మీదకి వెళ్ళటానికి డిసైడ్ అయ్యాం. దారిలో మాత్రం షాపులు చాలా ఉన్నాయండి. అమ్మో ఇదిగో ఏక్వీర దేవి అమ్మవారే ఫోటోలు అవి. దారి పొడవున అటు ఇటు అటు ఇటు కూడా తినుబండారాలు ఏంటి, లేకపోతే ఈ పూజా సామాగ్రి ఏమిటి, అన్నీ కూడా షాపులు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఈ గుడికి వీకెండ్స్లో అంటే శుక్ర శని ఆది రోజుల్లో చాలా ఎక్కువ మంది జనం వస్తారట. ముఖ్యంగా మరి ఇక్కడ నవరాత్రుల్లోనూ అలాగే చైత్రపల్లికి సందర్భంగా ఇక్కడ ఉత్సవం చాలా భారీగా జరుగుతుందట. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారట. ఇదిగో చూడండి సామాగ్రి, పూజా సామాగ్రి. ఈలోగా పల్లకి ఒకటి తగిలిందండి, ఏంటో చూద్దాం ఉండండి.
जाणता राजा क्रीड़ा मंडल अंजूर तरफ से हम लोग अंजूर भिवंडी से एकवीरा कार्ला पदयात्रा करते हैं। यह हमारा ऑलमोस्ट 13वां साल है। तो ये काफ़ी जल्लोष से हम लोग ये साजरा कर रहे हैं और देवी का दर्शन ले रहे हैं आज के दिन।
How many days take?
Almost 3 days.
3 days.
3 days.
How much distance?
96 kilometre.
96 kilometers.
96 kilometre. It's great, great, great.
Oh God, it's great. Thank you, thank you, all the best. एक जोर से बोलो.
Ekvira Mate ki! Ekvira Mate ki! Chhatrapati Shivaji Maharaj ki!
సాధారణంగా మెట్లు ఎక్కడమే కష్టం, అటువంటిది పల్లకి మోసుకొచ్చి ఈ యువత యొక్క మరి వాళ్ళ యొక్క ధైర్యానికి మెచ్చుకోవచ్చు, అభినందించాను. మొత్తానికి కొండ మీదకి చేరుకున్నామండి. అయితే ఈ ఎదురుగా అమ్మవారి గుడి లేకుండా గుహలే కనపడుతున్నాయి, ఇదేంటబ్బా అని ఆరా తీస్తే అవి కార్లే గుహలట. వావ్, అమ్మవారిని చూడాలని వస్తే మాకు కార్లే గుహలు కూడా చూపించారా దేవుడా అని చెప్పేసి అని చాలా ఆనందం కలిగింది. ఒక జాక్ పాట్ కొట్టినట్టు అయిందనమాట. కార్లే గుహలు అంటే నేను చిన్నప్పుడు సోషల్ స్టడీస్లో చదువుకున్నటువంటి ఆ స్టోరీ గుర్తొచ్చిందనమాట. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ గుహలు కూడా నాకు గుర్తొచ్చాయి. ఇవి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందినటువంటి మౌర్య సామ్రాజ్య కాలంలో నిర్మించబడ్డాయట. ఇవి అశోక్ చక్రవర్తి చేత పరిపాలించబడిన భారతదేశం అంతా కూడా బౌద్ధ మతం వ్యాప్తి చేయటంలో ఆయన ఎంతో ప్రముఖమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా ఇక్కడ గుహల్ని పురాతన భారతీయులు సుత్తి మరియు ఉలి వంటి ఉపకరణాలతోటి రాళ్లను కత్తిరించి ఇక్కడ వీటిని మలిచారనమాట. ఈ గుహల్లో చైత్య మందిరం అని పిలువబడే చాలా పెద్ద హాలు ఉంటుంది. మహారాష్ట్రలోని ఇది పురాతన బౌద్ధ భారతీయ రాక్ కట్ గుహల సముదాయానికి ప్రముఖమైందనమాట. ఇక్కడ క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి 5వ శతాబ్దం వరకు ఈ గుహలు అభివృద్ధి చేయబడ్డాయి. ఇక్కడ ఈ గుహ అవటానికి చాలా చిన్నదే, కానీ ప్రసిద్ధమైనటువంటి గ్రాండ్ చైత్య అంటే గుహ నంబర్ 8 ఉంది, దాని కారణంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఎంచేతంటే ఇందులో ఉన్నటువంటి అసాధారణ పరిమాణాలలో చక్కటి శిల్పాలను కలిగి ఎంతో విశాలమైనటువంటి పెద్ద పెద్ద భారీ స్థాయిలో ఉన్నటువంటి విగ్రహాలు ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ కార్లి అనేది ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశాన్ని విభజించేటటువంటి మధ్యన విభజన రేఖ కింద ఈ కార్లి గుహలు ఉంటాయి. ఇక్కడ మహాయాన సాంఘిక శాఖకు సంబంధించినటువంటి బౌద్ధ మతం ఇక్కడ వెలసిల్లేదట. ఇక్కడ బౌద్ధ సన్యాసులచే ప్రార్థనలు, పూజలు, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుహల్లో వాళ్ళు ఉండేవారట. కార్లే గుహల ప్రవేశ ద్వారం దగ్గర మరి పెద్ద ఆర్చ్ ఒకటి ఉంటుంది. ఈ తోరణం మీద బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ప్రత్యేక వస్తువులు మరియు శిల్పాలతోటి ఆ తోరణం అలంకరించబడుతూ ఉంటుంది.
ఈ కార్ల గుహలో 16 రాతి గుహలను కలిగి ఉంది. అందులో ఇవి సుమారు 2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉందన్నమాట. ఇవి అదేని నేను ఇక తెలుసుకున్నాను. గుళ్ళోకి వెళ్దాం అనుకుంటే ఈలోగా నాకు లెఫ్ట్ సైడ్ని పెద్ద గుహ ఏదో కనపడింది. ఇదేమిటా చూద్దామని మొత్తానికి పైకి కాళ్ళు నొప్పులతో వచ్చాయి ఎక్కడంలో. అయినప్పటికీ నాకు ఏ మూల ఉన్నటువంటి ఆ ముఖ్యమైన ప్రదేశాన్ని కూడా నేను వదలటం నాకు ఇష్టం ఉండదు. నా బావగారిని వాళ్ళ అబ్బాయిని పిలిచి రండి చూద్దామని చెప్పేసి అని లోపలికి తీసుకెళ్ళానమాట. తీసుకెళ్ళే అక్కడ చూసి మేము చాలా ఆనందపడ్డాం. ఇంచేదంటే ప్రధానమైనటువంటి చైత్యం అదే, మహాచైత్యం అదే. ఈ మహాచైత్యం ఇప్పటికీ కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా చాలా చక్కగా పురావస్తు శాఖ వారి చేత భద్రపరచబడింది. చూడండి ఆర్చ్ చూడండి ఎలాగ నిర్మించారో అంత ఆర్చ్ని, వంపు తిరిగినటువంటి ఆర్చ్ తోరణం అది ఏదో చెక్కని చెక్కినట్టుగా అక్కడ ఫిట్ చేసినట్టుగా ఈ రాతిని ఆ విధంగా చేశారంటే ఆనాటి శిల్పుల యొక్క పనితనాన్ని మరి మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. మనసారా వారిని అభినందించానమాట. లోపల మరి ఆ శిల్పాలు కూడా చూస్తుంటే ఈ ఏకశిల దీన్ని ఎలా చెక్కారబ్బా చూడండి. అదిగో ఏనుగులు, ఇది సుత్తి ఉలి సహాయంతో చేతితో చెక్కినటువంటి కట్టడాలు ఇవి. నిజంగా వారికి ఎంత మెచ్చుకున్నా తక్కువే అనమాట, ఏమిచ్చినా కూడా తక్కువే అనమాట. అంత అద్భుతమైనటువంటి శిల్పాలతోటి ఈ కార్లే బౌద్ధ గుహలు నాకు కనపడంతో నాకు అమ్మవారిని చూద్దామని వస్తే దాంతో ఆ అమ్మవారి దర్శనంతో పాటుగా ఈ కార్లే గుహలు నాకు కనపడటం చాలా ఆనందాన్ని కలిగించాయి. ఈ కార్లే గుహలు చుట్టుపక్కల కూడా మరి కొండ చుట్టూరు కూడా పెద్ద పెద్ద చెట్లు, మొక్కలు, లోయలు తోటి ఎంతో అందమైనటువంటి ప్రదేశం ఇది. బౌద్ధులు ఈ కార్ల గుహలను సందర్శించడానికి చాలా పవిత్రంగా భావిస్తారు. అలాగే పర్యాటకులు చాలామంది వస్తుంటారు. చూడండి అదిగో అదే లోపల మహాచైత్యం లోపల భాగం. మేము వెళ్ళేటప్పటికి తాళం వేసింది, పూర్తిగా చూడటం కుదరలేదు, చీకటి పడిపోయిందనమాట. ఆ తర్వాత అమ్మవారి గుడిలోకి వచ్చాం. ఈ అమ్మవారి గుడిలోకి వెళ్తుంటే అసలు ఈ లైన్లు తరగవే, క్యూ లైన్స్ 11 క్యూ లైన్లు ఉన్నాయండి. దాన్ని బట్టి అర్థమవుతుంది ఇక్కడికి ఎంతమంది భక్తులు వస్తారో, ఎంత ఇక్కడ మరి భక్తుల యొక్క తాకిడి ఉంటుందో నేను అంచనా వేసుకున్నాను అనమాట. ఈమె రేణుకా దేవత యొక్క రూపంగా పరిగణిస్తారు. ఇది మహారాష్ట్రకి lonavala కి 10.9 కిలోమీటర్ దూరంలో ఈ కార్ల గుహలు ఇవి కూడా కలిసే ఉంటాయన్నమాట. ఈ ఆలయం అగ్రి కోలి అనేటువంటి తెగల యొక్క ప్రధాన అమ్మవారి కింద ఇక్కడ చెప్తున్నారు. వారు పూజిస్తారు ఎక్కువగాను. మరి రిక్వెస్ట్ చేసి అమ్మవారిని కూడా నేను షూట్ చేయటం జరిగిందనమాట. ఇది ఈ వీడియో. మరి యొక్క కొత్త వీడియోతో త్వరలోనే మేము ఎందుకుంటాను. వచ్చేసే దారిలో నాకు కందమూలం కనపడిందండి. ఎప్పుడో చిన్నప్పుడు అడవుల్లో తినేవారన్నాను, అది కూడా చూసి చాలా హ్యాపీ కలిగింది. Bye bye.